ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 23వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికి గ్రహస్థితుల ప్రభావం వల్ల అయితే మీ దాంపత్య జీవితంలో అయితే ఈ రోజున అయితే ఇలా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క తులారాశి వారి జీవితంలో దాంపత్య విషయంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, వీరి జీవితంలో ఎలాంటి అభివృద్ధిని అనేది చూడబోతారు, అలాగే రాశి వారు ఏ దేవతను ఆరాధన చేసుకుంటే మంచి ఉత్తమ ఫలితాలు వస్తాయో పూర్తిగా అయితే మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని మీరు నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. వివరాలకు వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ యొక్క రాశి వ్యక్తులకి మానసిక స్థిరత్వం ఏర్పడుతుంది, ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక అనుకోని చోట నుంచి కూడా సహాయం అయితే లభించబోతుంది ఈ యొక్క తులారాశి వారికి. ఇక ఉద్యోగంలో మీ యొక్క ప్రతిభను గుర్తించే అవకాశం కూడా ఈ సమయంలో అయితే కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో మీ యొక్క ఉద్యోగంలో మంచి గుర్తింపు లేదని బాధపడుతున్నట్లయితే కనుక ఈ సమయంలో తగిన గుర్తింపు, మీపై ప్రశంసలు కురవటం అనేవి ఈ యొక్క రాశి వారికి అయితే ఈ రోజునైతే కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి లాభదాయకమైనటువంటి నిర్ణయాలు తీసుకునే రోజున అని చెప్పుకోవచ్చు. ధన ప్రవాహం సాధారణంగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకుంటే భవిష్యత్తుకు అనుకూలంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. బాకీలు వసూలయ్యే అవకాశం అయితే ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంగీతంగా గడుపుతారు. ఇక ఈ రోజున అయితే మీకు ఒక శుభవార్తాన్ని కూడా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ప్రేమ జీవితంలో మధురమైనటువంటి క్షణాలు గడుపుతూ ఉంటారు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అందరికీ కూడా సహాయం చేసే మంచి గొప్ప మనసు ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి వారు వీరి గురించి ఎంత చెప్పినా చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి జీవితంలో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని కష్టాలున్నా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు అయితే ఈ రాశి వారికి అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ తులారాశి వారికి ఆధ్యాత్మికంగా చింతన పెరిగే రోజున చెప్పవచ్చు. మనసు ప్రశాంతంగా, శాంతంగా ఉంటుంది. ధ్యానం, జపం లేదా పవిత్ర గ్రంథాల పఠన చేయాలనే ఆసక్తి కూడా ఏర్పడుతుంది. ఇక అదేవిధంగా దైవం వైపు సహజంగా ఆకర్షితులైతే అవుతారు. అదేవిధంగా గతంలో జరిగినటువంటి సంఘటనలకు లోతైనటువంటి అర్థం కనిపించిన జీవితం పట్ల కొత్త దృక్పథ కోణంలో ముందుకైతే సాగుతుందని చెప్పుకోవచ్చు. గురువులు లేదా పెద్దల మాటల హృదయాన్ని తాకుతాయి. సేవాభావంతో చేసే చిన్న పనులు కూడా ఆత్మ సంతృప్తిని కలిగిస్తాయి. మనసులో ఉన్నటువంటి భయాలు, సందేహాలు క్రమంగా తొలగిపోయి అంతర్గత శక్తి కూడా బలపడుతుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక మొత్తం మీద అయితే ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి అయితే ఈ రోజున మీకు చాలా బాధ్యతల ద్వారా మీ యొక్క విలువలను నిరూపించుకునే కీలకమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక అదేవిధంగా సంతాన విషయంలో అజశానకంగా కూడా ఉంటుంది. పిల్లల చదువు, భవిష్యత్తు, ప్రవర్తన గురించి కొంతకాలంగా ఉన్నటువంటి మీకు ఆందోళన కూడా అయితే ఈ రోజున తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక వారి నుంచి మీకు సంతోషం కలిగించే వార్తలు లేదా ప్రగతి సూచనలు కూడా ఏర్పడును. సంతానంతో అయితే మీ మధ్య అవగాహన పెరిగే భావోద్వేగంతో బలపడుతుంది. అదేవిధంగా వారి యొక్క అవసరాలను ఓపికతో అర్థం చేసుకుంటే మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక మీ జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ సమయంలో తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున జనవరి 23వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి మీ వివాహ జీవితంలో ఒక కీలకమైన మార్పులు తీసుకొచ్చే ఈ రోజు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరి దంపతుల మధ్య చిన్న చిన్న అభిప్రాయాలు, భేదాలు కూడా రావచ్చు. కాబట్టి ఈ రోజున మీరు మాట విషయంలో జాగ్రత్త అవసరం. కానీ ఈ భార్యాభర్తల మధ్య అవగాహన కూడా పెరిగి ఒకరిపై ఒకరి నమ్మకం కూడా బలపడుతూ ఉంటుంది. ఇక సంతానం లేని వారికి విషయంలో కూడా శుభవార్తలు వినే దాంపత్యంలో అయితే వినే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున మంచి శుభవార్త కూడా వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రోజున కొన్ని అపార్థాలు రావటం, మీ దాంపత్య జీవితంలో కొన్ని గొడవలు రావటం అనేవి జరుగుతూ ఉంటాయి. అలాగే మీకు సంతానం ఎవరికైతే లేదో వారికి శుభవార్త వినే అవకాశాలు కూడా ఉంటుంది. కాబట్టి మీ దాంపత్య జీవితంలో మీరు కొంచెం ఆవేశంని తగ్గించుకుంటే సరిపోతూ ఉంటుంది. లేకుంటే లేనిపోని సమస్యలు, గొడవలు చాలా దూరం వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి ఈ యొక్క తులారాశి వారికి. ఇక మిగతా అన్ని అంశంలో చూసుకుంటే మీకు మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది ఒక్కటి అంటే మీ దాంపత్య జీవితంలో ఇలాంటివి అయితే కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఈ రోజున కొంచెం జాగ్రత్త ఉంటే సరిపోతుంది. ఇక సినిమాలు, రాజకీయ ప్రచురణ, కళలు, సేవా రంగాల వారికి ఆర్థికంగా అయితే ఈ రోజున ప్రోత్సాహకరంగా అయితే కనిపిస్తుంది. ఆర్థిక విషయంలో గత అనుభవం కూడా తోడ్పడుతుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ తులా రాశి వారికి దూరంలో ఉన్న మిత్రుల నుంచి మంచి సమాచారం అందుకుంటారు. ఉన్నత చదువు అందుకుంటారు. సంకల్పం కూడా నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక విషయాలలో మీ అంచనాలు ఫలిస్తాయి. సన్నిహితుల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఎగుమతులు, ఉన్నత విద్య, ప్రచురణలు, ఈవెంట్ మేనేజ్మెంట్ రంగాల వారికి ఆర్థికంగా ప్రోత్సాహకరంగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వారు శ్రీరామచంద్రమూర్తిని ఆరాధించండి. మీకు మంచి ఫలితాలు, ఉత్తమమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా ఈ యొక్క రాశి వారికి అయితే వస్తాయి. ఇక ఈ యొక్క విషయంలో మీ దాంపత్య విషయంలో అయితే ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇక మిగతా అంశంలో అన్నీ కూడా మీకు అద్భుతంగానే అనుకూలంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కూడా ఈ రోజునైతే పరిష్కార మార్గం చూపే అవకాశాలు కూడా వస్తూ ఉంటాయి. అంటే మీకు కొంతమంది వ్యక్తుల ద్వారా మీకు ఒక సహాయం కూడా ఈ రోజున అందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఆ సహాయం పొందినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క సమస్యకు పరిష్కారం కూడా ఖచ్చితంగా దొరుకుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులా రాశిలో జన్మించినటువంటి వీరికి జనవరి 23వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజున అయితే ఇలాంటివి గ్రహస్థితులు అనేవి ఈ విధంగా అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశివారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ యొక్క తులా రాశిలో పుట్టినవారు.